హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఫ్రెండ్ ప్లాట్ఫార్మ్ యూట్యూబ్ ఛానల్ మనం బీర్ మార్కెట్ అయితే కోలలో మార్కెట్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్ ఇక్కడ ప్రతి సండే అయితే జరుగుతుంది మీకు ఈ వీడియోలో మొత్తం అందరినీ అడిగితే మన డీటెయిల్స్ అయితే కనుక్కోవడం జరిగింది మీరు ఈ వీడియో చివరి వరకు లాస్ట్ వరకు తప్పకుండా చూడండి మీకు ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ మేము ప్రతి వారం అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ అమ్మా ఇది ఎన్ని నెలల పిల్ల ఏంటి ఇది అందాజగా సంవత్సరం ఉంటుందా టూ ఎయిట్ హాయ్ ఫ్రెండ్స్ ఇది పదకొండు పదకొండు వేలు అంట ఇది పదకొండు వేలు అయితే చెప్పినాడు ఇందాక చెప్పినన్నే సో మనకి చూడండి ఫ్రెండ్స్ ఇది సో ఈ రెడ్ కలర్ వచ్చేసి మనకు వచ్చి వేలు అయితే వాళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది మనకి తగ్గించైతే తీసుకోవచ్చు ఇబ్బంది తీసుకొని వస్తుంది కదా ఎంత మూడు వేల ఆరునూరులా ఏం జాతీ అంకుల్ ఇరెక్క ఇటుకి రెక్కలండి ఎన్నెలు ఉండొచ్చు దీన్ని వైభవసం అయింది సంవత్సరం అయిందా ఎంత గెలిబాబు పంట వస్తుంది కదా మంచి జాతి అది అదే అంకుల్ నాలుగున్నర నాలుగున్నర అదేం జాతి ఫేమస్ కాకినా అది ఎన్ని ఏం లేదు అంకు అది రెండు సంవత్సరాలు ఏంటి వాడు ఎవడు కొన్ని అదే అంకున్నర అదేం జాతి ఎమ్మెల్యే అత్తం కనపడుతుంది కనపడతా అందరు కనపడతారు హాయ్ ఫ్రెండ్స్ ఇది కాకినామలు ఫ్రెండ్స్ ఇది నాలుగు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారు ఇది ఏం రేట్ చెప్తున్నా అన్న పుంజు ఎంతగా ఉన్నావు ఐదు వేలు పడిందా ఓకే నేను చేత ఇది పచ్చకాకి కాకినామల ఓకే ఎంత ఉండవచ్చు దీని వయసు అన్నీ ఉంటుందా మీ పేరేనా అంటే మీ దగ్గర ఉంటాయా ఇట్లా ఎవరికి ఎక్స్ట్రా కావాలనుకుంటా ఉండవు అంతేనా అది అది ఎంత ఉండరునా మమ్మల్ని మూడు వేల అదేంజాతే అవి ఆవిడ వన్ ఇయర్ ఉంటుందా దగ్గర దగ్గర వన్ ఇయర్ ఏం చేతన్నా జాతి జాతి పర్లా చేతన్నా తెల్ పర్లా ఎంత ఒక ఫోర్ థౌజండ్ నాలుగు వేలు ఉంటుంది అన్న ఫోర్ ౌజండ్ చెప్పం చెప్తా ఇదే జాతి కోడి నెమిలి నెమిలి ఎంత చెప్తున్నావు రేట నాలుగు మీ దగ్గర ఇంటి ఉంటాయా నా పిల్లలు ఇవ్వంగా పుంజులు ఎప్పుడైనా కావాలంటే ఉంటాయి ఓకే ఓకే ఒక మామూలుగా మనకి ఏదైనా ఆర్డర్ కావాలంటే ఇవ్వగలరా అంటే మేము వచ్చి తీసుకుంటాము మీరు లొకేషన్ చెప్పగలరు కదా మీ ఫోన్ నెంబర్ ఏదన్నా ఉందా చెప్పన్నా సెవెన్ జీరో సెవెన్ జీరో వన్ నైన్ ఫోర్ డబల్ త్రీ డబల్ త్రీ నైన్ వన్ ఎయిట్ నైన్ వన్ ఎయిట్ ఓకే అన్న మీ పేరేనా రమణ రమణ చెప్తున్నావు నా పెట్ట రెండున్నర వెయ్యా ఇదేం ఏం జాతి అన్న బెడ్సే తమిళనాడు ఎంత చెప్తున్నావు తమ్ముడు రెండున్నర రెండున్నర వేయండి ఫ్రెండ్స్ ఇది ఏం జాతి ఇది కాకి కాకి అంటే ఫ్రెండ్స్ ఇది ఎంత చెప్తున్నావు ఫ్రెండ్ ఇది మూడు నాగ్యా మీ పేరు దీని జాతి ఎందుకు చెప్తా మామూలు కూడా ఆటో మనకి ఏదన్నా కావాలనుకుంటే ఇంటికట్ట ఉంటుందా ಎಂತರ ರೇಟ್ ಎರಡ ಅಂತ ಮೂರು ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಅಂತೇನಾ ಸರ್ ಮೋನ್ ನಂಬರ್ ಅದನ್ನ ಎೀರೋ ಎಟ್ ಜೀರೋ ಸೆವೆ ಸೆವೆನ್ ಸೆವೆನ್ ಫೋರ್ ಸೆವೆನ್ ಫೋರ್ ಟೂ ಎಂಜೇತ ಇದು ಸೈರ ಓಕೆ ಎಲ್ಲ ಪಿಲ್ಯ ಇದೆ ಎಲ್ಲ ಸರ್ ಇಂದು ದಿನ ಉನ್ನ ಇಂದೇವಾ మీ పేరు పేరేనా ఏంకోడేనా గాజు కూడా ఎంత చెప్తున్నావు రేటా పంతొమ్మిది వందల ఎన్ని నెల పెళ్ళిది ఎనిమిది ఓకే ఇది ఇదేనా కింద ఉండేది పదహారు వందల కాకినాలు ఏడో నెల మీ దగ్గర ఇంటికాడ ఉంటాయి నా పిల్లలు చెప్తారు మీరు ఇది బెడస ఇది ఎంత చెప్తున్నావు పెట్ట పద్నాలుగు వందలు అవునా మనకి ఇంటికాడ ఏమన్నా ఆర్డర్ ఉంటే ఇస్తారా అంటే ఎవరైనా వచ్చి తీసుకోవాలంటే మీ ఫోన్ నెంబర్ ఏదైనా చెప్పండి అన్న సిక్స్ త్రీ జీరో సిక్స్ త్రీ జీరో చెప్పండి ఫోర్ వన్ సిక్స్ వన్ సిక్స్ వన్ త్రీ వన్ సిక్స్ త్రీ వన్ సిక్స్ ఏనమలవారిపల్లి ఓకే అండి అన్నదండీ ఇట్లా పట్టుకో ఏం రేట్ చెప్తాను అన్న ఇది రెండు వేల వంద ఏం చేత అన్న శాలం జాతి ఎన్ని ఉండొచ్చు ఇది సంవత్సరం అయింటిదా அது அண்ணா எந்த சென்ட்ல ஐந்து வந்தா கேஜி ஏன் சென்னா இது ரெண்டு வில ஏன் ஜாதி காகிடே காகி டேகா எண்ணு உண்டச்சு பிள்ள வயசு சவ சதே அண்ணா ஆயுதா பண்ணி அது பண்ணு அது காக்கிட்டாக்கே ரேட்டு ரேட்டு ஏழு ஏடுல ஏடுமா ஆ